గత ప్రభుత్వంలో చేనేతల అభివృద్ధి కోసం మరి చేనేతలకు పెట్టుబడి సాయం కింద ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరానికి 24,000 నేతన్న నేస్తం పథకం ద్వారా అందించడం, అది పెట్టుబడి సాయం కింద మరి నేతన్నలు దాన్ని వాడుకొని మరి ఉపాధిని రక్షించుకోవడం జరిగింది. మరి ఏడాది పాలనలో మరి ఏదైనా చేనేతలకు కూటమి ప్రభుత్వం నుంచి ఏదైనా లబ్ధి చేకూరిందంటే అది నిజంగా శూన్యం. చేనేతలకు అందిస్తామని మాటలు చెప్పి ఖచ్చితంగా 24 నేతన్న నేస్తం ఏదైతే గత ప్రభుత్వం అమలు జరిగిందో ఆ పథకాన్ని అమలు చేస్తామని చీరాల సభలో, మరి చేనేత నియోజకవర్గమైన చీరాల సభలో ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. 24,000 అందిస్తాం, అలాగే ఉచిత విద్యుత్తు 200 యూనిట్లు ఉచితంగా చేనేతలకు అందిస్తామన్నారు.
చేనేత పరిశ్రమకి ఎవరైతే బాగా ఇబ్బందుల్లో ఉన్నారో అలాంటి వారందరికీ 24,000 రూపాయలు సంవత్సరానికి వాళ్ళకి ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. ప్రతి కుటుంబానికి కూడా ఒక 24,000 రూపాయలు ఇచ్చి వాళ్ళని ఆదుకుంటాం.
ఏడాది పాలన అయిన తర్వాత ఒక్కసారి వారి ప్రభుత్వ పరిపాలన మనం చూసుకుంటే చేనేతలకు ఇంతవరకు ఒక్క సహాయం, ఒక్క రూపాయి కూడా అందించకుండా చేనేత వ్యవస్థ నిర్వీర్యం చేస్తూ ఉన్నారు.